అయ్యా దేవుడా, అయ్యా ఎందుకు ఇట్లా అయిందిరా?
మామ లేవు, ఒకసారి ఏమన్నా మాట్లాడు, ఒక్క మాట మాట్లాడలే మామ. అర్జెంటుగా
తొందర అన్న, సీరియస్గా ఉంది నా.
అసలు ఊపిరే పీల్చుకోలేకున్నాడు రాన్న బిరికనా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత సంతోషంగా ఉండాలని అనుకున్నాం. ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దుగా, మేము ఇక నుంచైనా సంతోషంగా ఉండాలని అనుకున్నాం. రాత్రి చిన్నకి ఏమైందంటే బాగా నాన్ వెజ్ ఈ మసాలా ఐటెంలు అన్నీ తినడం వల్ల గస ఎక్కువ అయిపోయింది అనమాట. బ్రీతింగ్కు చాలా ఇబ్బంది అయిపోయేసరికి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళిపోయినాము. కొంతసేపు వాళ్ళు అదేదో పెట్టినారు, ఏదో మాస్క్ లాగా పెట్టి పొగలాంటిది ఏదో పెడతారు కదా, రికవర్ అయింది. ట్వెల్వ్ థర్టీకి అట్లా ఇంటికి అయితే తీసుకొని వచ్చినాము. అబ్జర్వేషన్లో పెడతానని అన్నారు. కాకపోతే మేమే ఇంటికి తీసుకొని వచ్చినాము, ఎందుకంటే మరీ అంత సీరియస్ ఏం లేదు కదా అని, మరీ అంత సీరియస్ ఏం లేదు కదా అని తీసుకొని వచ్చినాము. కాకపోతే ఇప్పుడు బాగా ఎక్కువ అయిపోయింది, గస ఎక్కువ అయిపోయింది అన్నమాట. ఆ నాన్ వెజ్ తినడం వల్లనో, మసాలా ఐటమ్స్ తినడం వల్లనో, దేని వల్లనో పట్టుకోక మాత్రం నేను వేస్తా. బాగా సీరియస్ అంటే సీరియస్ అవుతుందండి. ఇప్పుడు అసలే అదొక ఫ్లూ ఇదొక ఫ్లూ అంటున్నారు, అది కూడా మాకు చాలా భయం అవుతుంది.
పట్టుకునే
ఇట్లా ఇట్లా ఒరిగి కూర్చో. నాన్ వెజ్ నేను తినొద్దు తినొద్దు అని చెప్తానే ఉన్నానండి, నా మాట మాత్రం అసలు పట్టించుకోలేదు.
ఇంట్లో ఇంకా చేసినాక తినుకొని ఉంటాను.
ఏం చేస్తామండి, మాకైతే ఏం అర్థమైతలేదు. ఇప్పుడు అంబులెన్స్కి అయితే ఫోన్ చేసినాము, తీసుకొని పోవాలా, హాస్పిటల్ జాయిన్ చేస్తామండి. ఇక అసలే ఇప్పుడు మామూలుగా లేదు పరిస్థితి, అంతా చాలా ఘోరంగా ఉంది. ఇంకేం తాగుతావా? చాలా ఘోరంగా ఉందండి. అందరికేమో మా ఈ డ్రామాల్లాగా మా ఈ నాటకాల్లాగా ఉంటుంది, ప్రాణం పోతుందండి ఈడ. కాకపోతే అనుకోవచ్చు ఈ టైంలో కూడా వీడియో తీస్తున్నారా అని అనుకుంటే, మా ప్రతి ఒక్కటి చెప్పుకున్నామండి. మేము సచ్చేది కూడా వీడియో తీసి పెడతాను అన్నాను కాబట్టి అదే విధంగానైతే చేస్తానండి.
ఏ రోజు ఎట్లుంటుందో మన ఎవరికి తెలియదు.
పనుకోవచ్చునన్నా, పనుకో పనుకో పనుకో. అబ్బా ఒకసారి ఫోన్ ఇయ్యబ్బా, మళ్ళీ చేస్తా ఫోను.
నేను అప్పుడే చేయమంటే కదా,
నేను చేసిన వస్తున్నా దారిలో ఉన్నా అని చెప్పినాడు. ఏం చేయాలా
రాత్రి ఆడే ఉండింటే సరిపోయిండు మనం.
ఏం చేయాలండి, మాకైతే ఏం కాలు చేయలు ఏం ఆడట్లేదండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత సంతోషం. హలో అన్నా, తొందరగా రా అన్నా, చాలా ఇబ్బందిగా ఉంది, అసలు ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు అన్నా, తొందర రా అన్నా, నీకు దండం పెడతా. సరే అన్నా, సరే సరే.
వస్తానా వస్తున్నారండి, ఈయనే ఉన్నాడంట.
ఏడున్నారంట?
ఇదండి మా పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉందండి. ఏం చేయాలనో మాకేం అర్థమవుతలేదు. నేను చెప్తానే ఉన్నానండి, సరిగా ఉండాలి, సరిగ్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అసలే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవని చెప్తున్నా. నా మాట మాత్రం ఎవ్వరు వినకుండానే ప్రతి ఒక్కటి కూడా మెడల మీదకి తీసుకొని వస్తారండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, ఏ పె
మెడ మీద తీసుకుని వస్తారంటే ఇట్ట ఇట్ట జరుగుతుందని మనకు తెలుసా ఏమన్నా?
పెద్దోళ్ళ నుంచి చిన్నోళ్ళకు ఏమన్నా అయితే, చిన్నపిల్లలకి ఏమన్నా అయితే ఎవరు చూసుకుంటారు? ఇప్పుడు మేము మూలకు పడితే ఎవరు చూసుకునేటోళ్ళు ఎవరు ఉన్నారండి? ఎవరు లేరు. ఇప్పుడు హాస్పిటల్కి పోతే ఆడ ఎవరు చూసుకోవాలనో నాకు ఏం అర్థమవుతలేదండి. నాకు ఏం తెలుస్తలేదు కూడా. నేను ఏం చేయాలి? నువ్వు ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు? మాట ఏమి లేదండి, మొత్తం గస ఎక్కువ అయిపోయింది అన్నమాట. ఆయాసం అంటారు చూసినావా, అట్లా గస
డాక్టర్కి కూడా ఫోన్ చేసినావా?
గస ఎక్కువ అయిపోయింది. మేడానికి ఫోన్ చేసిన, తీసుకొని రండి అని చెప్పినారు. హాస్పిటల్లో జాయిన్ చేయమని అంటే మీరు డిశ్చార్జ్ చేసుకొని తీసుకొని వెళ్ళినారు, ఒక టూ డేస్ అబ్జర్వేషన్లో పెట్టాలన్నాం కదా అన్నారు. ఉండా ఉండా అని వీడనే మళ్ళీ పిల్లల్ని పెట్టుకొని హాస్పిటల్ ఎట్లుంటామని మేము తీసుకొని వచ్చినామండి. అది ఇప్పుడు మా తలల మీదకి వచ్చినట్టు అయింది. ఏం చేయాలో మాకు ఏం అర్థమవుతలేదండి. రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత ఒక టూ అవర్స్ బాగున్నాడండి.
లేలేనా?
ఒక టూ అవర్స్ తర్వాత నుంచి కొంచెం గస స్టార్ట్ అయింది, లైట్గా స్టార్ట్ అయింది అనమాట. అక్కడి నుంచి ఇంకెక్కువ అయిపోతూనే ఉంది, ఇక ఎక్కువ అయిపోతుంది. మాకైతే ఏం అర్థమవుతలేదండి. ఒట్టి మజ్జిగ నీళ్ళు ఒక్కటే తాగినాడు పొద్దున్నుంచి కూడా. ఇక చూద్దాం చూద్దాం చూద్దాంలే అంటున్నాడు, తక్కువ అవుతుందిలే తక్కువ అవుతుందిలే అని అంటున్నాడు. ఇంకా గస ఎక్కువ అయిపోయిందండి. నాకు ఏం చెప్పాలో ఏమో నాకు ఏం అర్థమవుతలేదండి. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి. సంతోషంగా ఇంట్లో చేరుకున్నామని అనుకున్నాం కానీ ఏంది ఏంది
ఇప్పుడు పోయినా కూడా మళ్ళా నువ్వు ఇంటికి తీయాలా అని తీసుకురావాకు.
నేను ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేస్తా. బయట పరిస్థితులు ఎట్లున్నాయి, ఏదేదో ఫ్లూలు వస్తున్నాయి అని అంటున్నారు. నేను హాస్పిటల్లో జాయిన్ చేస్తానబ్బా, ఈసారి మాత్రం ఇంటికి తీసుకురానిగా. ఎవరికా ఏమి ఏమి ఏమైంది?
కూర్చుంటా కూర్చుంటా
ఎందుకు కూర్చుంటావు? గస పెడుతుంది అంటున్నావు కదా.
కూర్చుంటారా?
అయ్యో ఏంది ఏంది చిన్నానా, పండుకోలేవు కూర్చోలేవు, ఏంది ఇది?
నీళ్ళు తాగుతా, నీళ్ళు తాగుతా.
నీళ్ళు చెప్పా.
ఈ కొన్ని ఇస్తా తాగము, కొన్ని తెస్తాను. సరేలే నాన్న,
శనకాయ చూసి ఏమన్నా చేయమంటావా?
అదేమద్దు,
చల్ల.
ఊపిరి అందలేరా?
ఏం కాదు ఏం కాదు, వామ్మో చంపేస్తారా?
అంబులెన్స్ ఏం కాదు, ఊపిరి అందుతలేదు అంటున్నాడే.
గట్టిగా రుత్తాకు. బయటికి తీసుకోదాం పరంప, గాలి వస్తుంటుంది.
అంబులెన్స్ వస్తుందట, ఆ ఎన్నోళ్ళన్నా పడతారు కదా. లేదు లేదు లేదు,
ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు ఉంటే ఇట్లా ఇబ్బంది అవుతానే ఉంటుంది. ఇంకెట్టో గట్ట.
ఒక అట్టనో ఏదన్నదే ఆ బుక్కుదే తొందరగా. లేదు లేదు లేదు, ఏం కాదు ఏం కాదు ఏం కాదు అంటలే బా. వీడికే మూడు సార్లు మూడు సార్లు ఫోన్ చేసిన.
లేదంటే
లే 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 లేదులే లేదులే లేదులే,
హలో, ఇంకా ఏడున్నా ఉన్నా, తొందరగా రా అన్న, అర్జెంటుగా.
తొందరగా అన్న, సీరియస్గా ఉంది నా.
అసలు ఊపిరే పీల్చుకోలేకుండా రా అన్న బిరికనా.
లేదు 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 లేదు, ఏడు ఒకరు నాకు భయం
సరేలేనా, ఈడే దగ్గరలో ఉన్నాడంట. బయటికైనా తీసిపోదాంపా.
బయటికి ఎట్లా తీసుకోపోతావు అబ్బా?
ఇంకెట్లా అట్లా రొంచపు ఆ గేట్ కాడన్నా అట్లా కూర్చోపెట్టుకుందాంపా.
బయట కూర్చుంటావా?
వద్దు, రాలేను బయటికి.
పండుకుంటావా? పండుకుంటావా?
పండబెట్టి రొంచపట్ట ఇసురు
అమ్మా
ఇసునగా ఏమంటావా దానికంటే
ఈ సదర ఆడుంది బా.
ఏడాది ఉంటుంది, ఇంకా తీసుకోవాలా ఉంటా ఉండు.
ఏమైంది?
నొప్పిగా ఉంది.
కడుపు కన్నా వస్తుందా?
కాదు, ఇక్కడ వస్తుంది.
అయ్యో ఏంది బా, మాత్ర వేసినాక ఏంది ఇట్లా చెప్తున్నాడు? ఇంకా
యావేసినావు నువ్వు చూసుకున్నావా?
నేను చూసే వేసినా కదబ్బా డాక్టర్లు ఇచ్చినది.
అమ్మా.
ఏంది ఊపిరి అందలేదన్నాడు, ఇప్పుడేమో ఇదంతా నొస్తుంది అంటున్నాడు అబ్బా.
అయిపోయి ఫోన్ చేసింటే దగ్గరలో ఉన్నా అన్నాడు. ఇంకా ఏంది ఏం చేద్దాంపా,
వాళ్ళు వస్తానా వస్తానా అంటూనే ఉన్నారు.
మనం ఎట్లా కొట్టంగా ఆటో కన్నా తీసుకోదాంపా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ఓ పిలుసు బా, ఆ రఘునన్న పిలుసు బా ఆటో. తాత లే
వద్దులే ఆటో ఎందుకన్నా, అదే ఆలోచన వస్తుంది, ఇంకా పదాపా.
బా మెల్లి మెల్లిగా మెల్లి నేను పట్టుకుంటాలే, నువ్వేమద్దులే.
ఎత్తుతావా వీని తిప్పి నేను కూడా పట్టుకుంటా ఉండు. నిదానంగా.